హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Punjabi dress top cutting చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ క్లాత్ మనకి ప్యూర్గా కాటన్గా వచ్చిందండి. చాలా బాగుంది, చాలా స్మూత్గా అయితే వస్తుంది. ఫ్రంట్ వైపు ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. ముందుగా అయితే ఇలా డిజైన్ ఉన్నది మనము ఒక హాఫ్ ఇంచు పైకి అయితే ఇలా తీసుకుంటూ అయితే ముందు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇక్కడ డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ పాడవకుండా చాలా నీట్గా కరెక్ట్గా సెంటర్ పాయింట్కి వచ్చినట్టుగా ఇలా చూసుకుంటూ అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఈ డ్రెస్లో కిందన మనకి సల్వార్ ప్యాంట్ కూడా వచ్చిందండి. సెమీ పటియాలా సల్వార్ అయితే స్టిచ్ చేశాను. ఆ వీడియో అనేది మన ఛానల్లో ముందుగా అయితే అప్లోడ్ చేశానండి. ఈ వీడియో కంటే ముందు ఆ వీడియో అయితే వస్తుంది. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. మీకు నచ్చింది ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డ్రెస్సు మెటీరియల్ మనకి కిందన బాటమ్ పార్ట్ గురించి అయితే 2.5 మీటర్లు అయితే వచ్చింది. పైన అయితే మనకి 2 మీటర్లు కంటే కొంచెం ఎక్కువైతే వస్తుందన్నమాట. కానీ కిందన 2.5 మీటర్ల కంటే క్లాత్ అయితే వచ్చింది. ఆ క్లాత్తో నేను ఫుల్గా గెహరాగా వచ్చినట్టుగా కుచ్చులు పెట్టుకుంటూ అయితే ప్యాంట్ కటింగ్ అనేది అప్లోడ్ చేశానండి. ఈ టాప్ కటింగు నేను బాడీ మెజర్మెంట్ అయితే తీసుకొని కట్ చేస్తున్నానండి. చెస్ట్ మనకి 44 ఉందన్నమాట. హిప్ 46 ఉంది. అలాగే నడుము 38 ఉంది. షోల్డరు మనకి 17 ఇంచులు అయితే వచ్చిందండి. చాలా పెద్ద సైజు. అలాగే ఆర్మోల్ కూడా తీసుకోవాలి. ఆర్మోల్ చుట్టూ టేప్ కొలత తీసుకోవడం వల్ల మనకి మొత్తము 21 ఇంచి అయితే వచ్చింది. ఈ విధంగా అయితే మెజర్మెంట్ అనేది తీసుకొని డ్రెస్ కట్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుందండి. డ్రెస్ కట్ చేసేటప్పుడు ఈ మాత్రం మెజర్మెంట్ అయితే సరిపోతుంది. హిప్ కొలత, నడుము కొలత, అలాగే చెస్ట్ కొలత, ఆర్మోలు, షోల్డర్ తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా హ్యాండ్స్ కొలత కూడా తీసుకోవాలి. హ్యాండ్స్ పొడవు, హ్యాండ్స్ ఫిట్టింగ్ దగ్గర రౌండు, ఇలా మెజర్మెంట్ తీసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న మెటీరియల్ క్లాత్ని ఈ విధంగా అయితే నేను ఎంత మనకి ఇక్కడ పొడవు అనేది వచ్చిందో అదే పొడవు అయితే ఇక్కడ తీసుకుంటున్నానండి. షోల్డరు 6 ఇంచులు పెడుతున్నాను, చెంకదింపు 6.5 పెడుతున్నాను. ఎందుకంటే వీళ్ళకి మెడ అనేది చాలా చిన్నగా కావాలి, అందుకని చెప్పి పైన షోల్డర్ దగ్గర నుంచి నడుం కొలత 14 ఇంచీలు, అక్కడ నుంచి అంటే షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ హిప్ కొలతకి 21 ఇంచీ దగ్గరికి కట్స్ అయితే పెట్టుకోవాలి. అంటే డ్రెస్కి మనకి సైడ్కి కట్స్ అయితే వస్తాయి కదండి, అవి పైకి రాకుండా కరెక్ట్గా హిప్ దగ్గర వరకు అయితే ఈ విధంగా వస్తాయి అన్నమాట.
డ్రెస్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా ముందుగా తీసుకుని డబల్ ఫోల్డింగ్ వేసుకొని మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నాం కదా, దానికి 4 భాగాలు చేసుకోవాలి. దానికి ఇక్కడ 1 ఇంచ్ అయితే కలుపుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు. 1 ఇంచ్ ఎందుకంటే ఇది కాటన్ క్లాత్ కాబట్టి కొంచెంగా సింక్ అవుతుంది. అదే నార్మల్గా ఉన్న క్లాత్ అనేది హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర నుంచి ఆర్మోల్కి ఇలా ఎల్ షేప్లో డ్రా చేసుకోవాలి. దానికి 1 ఇంచు ఇలా క్రాస్గా పెట్టి రౌండ్గా అయితే డ్రా చేసుకుంటూ టేప్తో చెక్ చేసుకోవాలన్నమాట. ఆర్మోల్కి చెస్ట్ పాయింట్కి మ్యాచ్ అవ్వాలి. కింద మనము హిప్ కొలత దగ్గర ఎంత అయితే తీసుకున్నామో 1.5 ఇంచు క్లాత్ అయితే తీసుకోవాలి. సైడ్న ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, అందుకని ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి సైడ్ని ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయడం కోసం నీట్గా వస్తుందన్నమాట. నేను ఏ విధంగా అయితే డ్రా చేస్తున్నానో దాన్ని నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి చాక్ పీస్ అనేది కొంచెం లైట్గా ఉంది. కటింగ్లో అయితే మనకి డ్రెస్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఎప్పుడైనా సరే ఇలా డ్రెస్ కట్ చేసేటప్పుడు డ్రెస్ని రివర్స్ వైపు వేసుకుంటూ ఇలా డ్రా చేసుకోవాలి. చాక్ పీస్ మార్క్ అనేది రైట్ వైపుకి రాకుండా ఇలా అయితే వస్తుందన్నమాట. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా వీలుగా ఉంటుంది. బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు మనకి చెస్ట్ పాయింట్ 44 ఇంచులు వచ్చింది. దానికి 1 ఇంచు కలుపుకుంటూ అయితే కట్ చేసుకోవాలండి. అలాగే నడుం దగ్గర, హిప్ దగ్గర 1 1 ఇంచు కలుపుకోవాలి. ఖర్చుల కోసం ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచీలు. ఇలాగే మొత్తం బాడీ మెజర్మెంట్ తీసుకున్నాక దానికి 1 ఇంచు కలుపుకుంటూ ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు ఇలా తీసుకొని కట్ చేసుకోవాలండి. షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇది కాటన్ క్లాత్ కాబట్టి మనకి తడిపిన తర్వాత కొంచెం సింక్ అవుతుంది. అందుకని చెప్పి ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా 2 ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఇక్కడ కట్స్ దగ్గర మాత్రం 1.5 ఇంచు అయితే క్లాత్ తీసుకోవాలి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయడం కోసం. ముందు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాక ఈ క్లాత్ని తీసుకొని బ్యాక్ పార్ట్ మీద పెట్టి కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సైడ్ నుంచి మనం ఇప్పుడు కూడా 2 ఇంచులు ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. నడుం దగ్గర, అలాగే చెస్ట్ ఫిట్టింగ్ దగ్గర, హిప్ దగ్గర, అన్ని దగ్గర చిన్న చిన్నగా ఇలా కట్స్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే రెండో వైపు కూడా మనము ఈ క్లాత్ అనేది పరుచుకొని స్టిచ్ చేస్తాము. స్టిచ్చింగ్లో రెండు ఈ కట్స్ పాయింట్లు అనేది కలిసినట్టుగా వస్తాయన్నమాట. కిందకి పైకి రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మెడ అనేది నేను చాలా చిన్నగా పెట్టాను. ఫ్రంట్ మెడ అనేది ఆ 4 ఇంచులు పెట్టానండి. ఎందుకంటే వాళ్ళకి ఫ్రంట్ ఎక్కువగా డీప్ అయితే వద్దని చెప్పారు. అందుకని చెప్పి బ్యాక్ పార్ట్ ఈ విధంగా తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో మనకి మొత్తం డిజైన్ అయితే వచ్చింది. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయితే మనం కొంచెం పెద్దగా వేసుకుంటాం కాబట్టి మనకి ఎంత కావాలనేది హిప్ కొలతని బట్టి ఈ విధంగా అయితే డబుల్ ఫోల్డింగ్ వేసుకుంటూ కట్ చేసుకోవాలండి. నేను హిప్ కొలత ఎంత ఉందో చూసుకుంటూ దానికి 1.5 ఇంచి ఎక్స్ట్రా క్లాత్, అంటే బ్యాక్ పార్ట్ మనం కరెక్ట్గా ఎంత తీసుకున్నామో అంతైతే రావాలి. ఇలా తీసుకుంటూ నీట్గా ముడతలు రాకుండా క్లాత్ని అయితే సరి చేసుకోవాలండి. నీట్గా ఎక్కడ కూడా ముడతలు రాకూడదు. హెచ్చు తగ్గులుగా క్లాత్ వస్తే మనకి ఫిట్టింగ్ అనేది బాగా రాదనమాట. బ్యాక్ సైడ్ ఎక్కువగా, ఫ్రంట్ సైడ్ తక్కువగా అలా అయితే వచ్చేస్తుంది. అందుకని చెప్పి మొత్తం నీట్గా ఇలా సరి చేసుకుంటూ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఇలా దీని మీద అయితే పరుచుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఉపయోగపడుతుందంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల కటింగ్స్ అయితే ఉంటాయండి. ఫ్రాక్ కటింగు, సూట్ కటింగ్, బ్లౌజులు, అన్ని రకాలు బ్లౌజ్ కటింగ్లు అయితే ఉంటాయి. ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. ఈ విధంగా అయితే నీట్గా క్లాత్ని ఇలా సరి చేసుకుంటూ ముందు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో సేమ్ బ్యాక్ పార్ట్ కూడా అది అలాగే కట్ చేసుకోవాలి. తర్వాత కటింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో మనము చంక దగ్గర లోతు అనేది తీసుకోవాలన్నమాట. ఈ విధంగా నీట్గా సరి చేసుకుంటూ ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల చాలా తొందరగా అయిపోతుంది. ఫస్ట్ బ్యాక్ పార్ట్నైనా ఫ్రంట్ పార్ట్నైనా ఒక పార్ట్ని కట్ చేసుకుంటూ ఆ క్లాత్ని తీసుకొని మళ్ళీ రెండో పార్ట్ గురించి ఇలాగైతే నీట్గా క్లాత్ని సరి చేసుకుంటూ కట్ చేయడం వల్ల మనకి డ్రెస్ కటింగ్ అనేది చాలా నీట్గా చాలా తొందరగా అయితే కటింగ్ అనేది అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో మొత్తం మనకి డిజైన్ అయితే వచ్చింది, కిందన కూడా మనకి డిజైన్ అయితే వచ్చిందండి. ఫ్రంట్ పార్ట్లో మనకి ఫ్రంట్ వైపు మెడ దగ్గర చూడండి, ఇక్కడ కొంచెంగా చూపిస్తున్నాను కదా, ఇక్కడ డిజైన్లా వచ్చిందనమాట. అది కరెక్ట్గా సెంటర్ పాయింట్కి వచ్చినట్టుగా ఇలా సెంటర్ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కట్ చేయడం వల్ల కరెక్ట్గా సెంటర్లో వస్తుంది. బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లోతు కూడా ఈ విధంగా తీసుకోవాలండి. హాఫ్ ఇంచు క్లాత్ ఇలా డ్రా చేసుకుంటూ హాఫ్ ఇంచు లోపలికి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మెడను కూడా నీట్గా కట్ చేసుకుంటున్నాము. ఫ్రంట్ మెడ నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ కొంచెం డిజైన్గా వచ్చింది కదా, ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేయడం వల్ల చాలా నీట్గా అయితే వస్తుందండి. అదేవిధంగా బ్యాక్ పార్ట్ని తీసుకుంటూ సేమ్ బ్యాక్ పార్ట్ అయితే రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నీట్గా డ్రా చేసుకొని మెడది చాలా చిన్నగా ఇస్తున్నానండి ఇక్కడ.
అంటే మనకి రెడీమేడ్ డ్రెస్సులకి అయితే ఎలాగా చిన్నగా మెడ వస్తుందో అదేవిధంగా మెడ అనేది చాలా చిన్నగా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇలా రాసుకున్నాక ఇప్పుడు హ్యాండ్స్ గురించి అయితే క్లాత్ని నీట్గా సెట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ మనకి మొత్తము 10 ఇంచీలు తీసుకుంటే తయారీ అయితే 9 ఇంచీలు అయితే అవుతుంది. ఈ విధంగా నీట్గా క్లాత్ని అయితే సెట్ చేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు డ్రెస్లో క్లాత్ చాలా పెద్దగా వస్తుంది అనుకుంటాము. మొత్తం కట్ చేసుకున్నాక ఈ విధంగా అయితే వస్తుందండి. చూసేటప్పటికి మాత్రం మన క్లాత్ పెద్దగా కనిపిస్తుంది. కొంతమంది కస్టమర్స్ మనకి ఇంత పెద్ద క్లాత్ ఇచ్చాము, ఎలా అయితే క్లాత్ మిగులుతుంది అని వాళ్ళైతే అనుకుంటారు. కట్ చేసే వాళ్ళకైతే తెలుస్తుందండి ఎలా సరి చేసుకుంటూ ఎలా నీట్గా అయితే క్లాత్ని వేస్ట్ చేయకుండా కట్ చేయాలనేది. మళ్ళీ ఇదే క్లాత్తో మనము మెడపట్టి అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నాం కదా, క్లాత్ని ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ 4 ఫోల్డింగ్ అయితే వేసుకోవాలండి. మొత్తం మనము ఎలా అయితే మెజర్మెంట్ తీసుకున్నామో దానికైతే ఒక 1 ఇంచు ఇలాగా ఎగస్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే కిందన మనకి కోరస్ అయితే వచ్చింది కదా, అది హాఫ్ ఇంచు మడత పెట్టి స్టిచ్ చేసుకుంటాము. అదేవిధంగా పైన హాఫ్ ఇంచు ఈ విధంగా నీట్గా మెజర్మెంట్ తీసుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోవాలండి. బ్లౌజ్ హ్యాండ్స్ ఎలానే కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా కట్ చేయడం వల్ల చంక దగ్గర మనకి ముడతలు రాకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. నేను హ్యాండ్స్ని ఈ విధంగా అయితే ఫ్రీ హ్యాండ్స్తో ఇలా రౌండ్ ఇచ్చుకుంటూ కట్ చేస్తున్నానండి. చాలా చక్కగా అయితే వస్తుంది. మళ్ళీ టేప్తో అయితే మెజర్మెంట్ తీసుకోవాలి. మనకి ఫిట్టింగ్ కొలత అలాగే ఎక్స్ట్రా 2 ఇంచీలు నీట్గా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇంకా చిన్న చిన్న పీసులు అనేవి వచ్చావు కదా, అవి వాటిని అయితే మనం క్రాస్గా ఇంకా ఎలా కావాలంటే అలాగా మెడపట్టి గురించి అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ లోతు కూడా ఈ విధంగా 3/4 ఇంచు లోపలికైతే తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయింది. ఫ్రంట్ వైపు చిన్నగా కట్టించుకోవడం వల్ల మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు రైట్ రాంగ్ లేకుండా నీట్గా అయితే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.